హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 39వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అవును అంటూ తల ఊపింది భూమి తల్లిని చూసి. నీ కూతురా అమ్మా అని అడిగింది ఆవిడ. అవును అంది కామాక్షి. నేను ఒక విషయం చెప్తాను, ఎవరికీ చెప్పకండి. మళ్ళీ నేను చెప్పా అని తెలిస్తే ఆ గయ్యాలి నా పైకి ఎగబడుతుంది అంది ఆవిడ. ఆవిడ గయ్యాలి అని ఎవరిని ఉద్దేశించి అంటుందో అర్థం కాక భూమి ఇంకా కామాక్షి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మీకు అర్థం కాలేదు కదా, నేను గయ్యాలి అన్నది మీ వియ్యపురాలు కనకమ్మనే అంది ఆవిడ. అదేంటమ్మా అలా అంటావు, అంత నెమ్మదస్తురాల్ని పట్టుకొని అంది కామాక్షి. అదంతా నటన అంటూ చేతులు చిప్పుతూ చెప్పింది ఆవిడ. ఎందుకో ఆవిడను చూస్తుంటే ఆవిడ చెప్పేది నమ్మాలని అనిపించడం లేదు భూమికి. కామాక్షికి కూడా అలాగే ఉంది. కానీ విషయం వినడంలో తప్పులేదు కదా, నమ్మడం నమ్మకపోవడం అనేది మన విజ్ఞతను బట్టి ఉంటుంది అనుకుని, సరే నేను ఎవరికీ చెప్పను, ఏంటో చెప్పు అని అడిగింది కామాక్షి. మీ అల్లుడు ఉన్నాడు కదా సూర్య, అతను ఒక పెద్ద తాగుబోతు. రోజు తాగుతూ ఇంటిని పట్టించుకోలేదు. వాళ్ళమ్మ అక్కడక్కడ పని చేసుకొచ్చిన డబ్బులు కూడా ఎత్తుకుపోయి తాగేవాడు. పొలం పనులు చేయడం చేతకాదు, ఏ పని చేయలేడు. అప్పుల్లో కూరుకుపోయారు. పెళ్లి చేస్తే ఆయన సూర్య మారతాడేమో అని పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ ఒక్కరు కూడా సూర్యకి పిల్లని ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఎందుకంటే సూర్య గురించి ఈ ఊరి వాళ్ళందరికీ తెలుసు. ఎవరు వచ్చినా ముందే సూర్య గురించి కనుక్కుంటూ ఉండడంతో అతగాడి గురించి ముందే తెలిసి ఎవరు కూడా పిల్లనివ్వడానికి సిద్ధపడలేదు. ఇలాగే ఉంటే ఇక అతనికి ఎప్పుడు పెళ్లి కాదు అని అనుకున్న కనకమ్మ ఒక ప్లాన్ వేసింది. కొడుకుకి ఏం చెప్పించి ఒప్పించిందో ఏమో తెలియదు కానీ వాళ్లకు దూరపు బంధువు అయిన ఒక ఆయనను పిలిచి అతనికి అప్పచెప్పి పని చూడమని చెప్పింది. అలా బస్తీకి వచ్చి అక్కడ పని చూసుకుని తాగకుండా బుద్ధిమంతుడిలా నటించాడు. నాకు తెలిసి అతనికి కూడా పెళ్ళంటే ఇష్టం అనుకుంటా. ఒక సంవత్సరం పాటు నటిస్తే పెళ్ళాం వస్తుంది కదా, ఆ తర్వాత తాగినా ఏం కాదు అని ఏం చెప్పిందో ఏమో తెలియదు కానీ సంవత్సరం పాటు మాత్రం తాగకుండా ఉన్నాడు. అసలు అది పెద్ద విడ్డూరం. తెలిసిన ఊర్లో వాళ్ళందరూ నమ్మలేకపోయారు. అతడు సంవత్సర కాలం పాటు తాగకుండా ఉన్నాడంటే నాకు తెలిసి మీ దగ్గరలోనే ఉండి ఉంటాడు. మీ అమ్మాయిపై కన్నేశాడు, అందుకే మీ ముందు నటించాడు. ఇంకొకటి ఏంటంటే అతని చేతిలో డబ్బులు లేకుండా ఎప్పటికప్పుడు ఏ రోజు డబ్బులు ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళు తీసుకునేలాగా ఏర్పాటు చేసింది వాళ్ళ అమ్మ కనకమ్మ.
ఎదురుగా పిల్ల ఉంది, చేతిలో డబ్బులు లేవు. ఇక అతని ధ్యాస తాగుడుపైకి వెళ్ళలేదు. అతని నటనను నమ్మిన మీరు పిల్లని ఇచ్చి ఇరుక్కుపోయారు. ఇంకో విషయం తెలుసా? ఈ ఊర్లో ఎవరైనా వాడు మంచివాడు కాదు అని సంబంధం చూసుకోవడానికి వచ్చిన వాళ్ళకు చెప్తే వాళ్లతో తగువే ఇక. అలా ఎన్ని గొడవలు అయ్యాయో. కనకమ్మకి అస్సలు ఆగదు. వచ్చి వాళ్ళపైన గొడవ పెట్టుకునే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ విషయం చెప్పానని తెలిస్తే నాపై కూడా గొడవకు వస్తుంది తెలుసు. కానీ ఎందుకో ఈ పిల్ల మొహం చూస్తే చెప్పాలి అనిపించింది. మీరే ఎలాగైనా జాగ్రత్తగా గమనిస్తూ కనుక్కోండి. కానీ ఇలా ఒకరు చెప్పారు అని మాత్రం దయచేసి చెప్పొద్దమ్మా. మీ మంచి కోరి చెప్పాను కాబట్టి నన్ను ఇందులో లాగకండి అంటూ బతిమలాడింది ఆవిడ. ఆవిడ చెప్పింది నిజమేనేమో అని అనిపించసాగింది భూమికి. ఎందుకంటే మొదటి రాత్రి రోజు సూర్య నిర్వాకం గుర్తుకు వచ్చింది భూమికి. కానీ ఆవిడ చెప్పింది నమ్మడానికి సిద్ధంగా లేదు కామాక్షి. సరే సరేలే, మేము ఎవరికీ చెప్పంలే అని అంటూ భూమిని తీసుకుని గబగబా 4 అడుగులు వేసి ఆమెకు దూరంగా నడవడం మొదలుపెట్టింది. కామాక్షి వాళ్ళు తను చెప్పిన మాటలు నమ్మలేదు అని అర్థం చేసుకుంది ఆవిడ. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు అనుకుని తన దారిన తను వెళ్ళిపోయింది ఆమె. బేలగా మొహం పెట్టిన భూమి వైపుకు చూస్తూ, నువ్వేమీ భయపడకు, ఆవిడ ఏమీ నిజం చెప్పడం లేదు. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. ఊర్లలో అంతే ఉంటారు. మంచిగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు తెలుసా? నువ్వు సూర్యతో మంచిగా ఉన్నావు కదా, మంచి అబ్బాయి నీకు దొరికాడు కదా, అది చూసి భరించలేక కావాలనే ఏవేవో చెప్పి మీ మధ్య గొడవలు పెట్టాలని చూస్తూ ఉంది. నువ్వు ఇవన్నీ నమ్మి సూర్యని ఏమీ అడగవద్దు. అనవసరంగా మీ మధ్య గొడవలు మొదలవుతాయి. భార్యాభర్తల మధ్య ముందుగా ఉండాల్సింది నమ్మకం. ఆ నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకు. నువ్వు సూర్యని అనుమానిస్తే తనకి నీపైన ప్రేమ తగ్గే అవకాశం ఉంది. అలాంటి అవకాశం నువ్వు సూర్యకి అసలు ఇవ్వద్దు అని అంది కామాక్షి. జరిగిన విషయం తల్లికి చెప్పాలి అని అనిపించింది భూమికి. అది కాదమ్మా అంటూ నోరు తెరిచి చెప్పబోతున్న భూమి మాటలకు అడ్డు వస్తూ, చెప్పా కదా భూమి, ఎక్కువగా ఆలోచించకు. నువ్వు చిన్నపిల్లవి, నీకు ఏమీ తెలియదు. ఇలాంటి వాడి గురించి నాకు బాగా తెలుసు అంటూ భూమిని మాట్లాడనివ్వలేదు కామాక్షి. ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన దగ్గర నుండి కామాక్షికి చక్కగా మర్యాద చేయడం, భూమిని మంచిగా చూసుకోవడం చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళ గురించా ఆ పనికి మాలిన మొహంది ఇలాంటి మాటలు చెప్పింది అనిపించింది కామాక్షికి. వెంటనే కనకమ్మతో, ఏంటి వదినా, ఈ ఊర్లో మీకు శత్రువులు ఉన్నారా ఏంటి అని అడిగింది. ఏంటి కామాక్షి అలా అడుగుతున్నావు, ఏం జరిగిందేంటి అంది కనకమ్మ. ఏదో జరిగిందిలే వదినా, కానీ జాగ్రత్తగా ఉండండి. పాడుకళ్ళు మంచిగా ఉంటే చూసి భరించలేవు, లేనిపోని నిందలు వేయాలని చూస్తూ ఉంటారు. బంగారం లాంటి అల్లుడు నాకు దొరికినందుకు భరించలేకపోతున్నారు. ఇంటికి ఏదైనా దిష్టి కోసం కట్టించు వదినా, నరదిష్టి తగలకుండా చూసుకో పిల్లలకైనా అంటూ జాగ్రత్తలు చెప్పింది కామాక్షి.
నువ్వు చెప్పేది వింటుంటే ఎవరో ఏదో నీకు చెప్పారని అర్థమవుతుంది. ఎవరో చెప్పు ముందు, వాళ్ళ సంగతి చెప్తా అంది కనకమ్మ. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. వదిలే వదినా, వాళ్ళ పాపాన వాళ్లే పోతారు అని అంది కామాక్షి. భూమికి మాత్రం ఇంకా ఏదో మూల అనుమానంగానే ఉంది. ఆవిడ చెప్పిన దానికి తనకు జరిగిన దానికి కొంత పొంతన కుదిరింది. అందుకే సూర్య మాటల్ని నమ్మలేకపోతుంది భూమి. మరుసటి రోజు కామాక్షి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సూర్య భూమితో బాగానే ఉంటున్నాడు, చక్కగానే చూసుకుంటున్నాడు. కనకమ్మ భూమికి పనులు పురమాయిస్తూ తను కూడా చేస్తూ అన్నీ నేర్పిస్తూ ఉంది. వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే మంచి వాళ్ళలాగానే అనిపిస్తుంది. అనవసరంగా అనుమానిస్తున్నానేమో, అలా అనుమానిస్తూ మనసు పాడు చేసుకుంటున్నాను అని అనుకున్న భూమి ఇక ఆ విషయం గురించి ఆలోచించడం మానేసింది. అలాగే నెల రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి సూర్యని అడిగింది భూమి. నెల గడిచిపోయింది కదా, ఇక బస్తీకి వెళ్దామా, మనం పని చేసుకోవాలి కదా అని అంది భూమి. ఏంటో ఇక్కడికి వచ్చాక మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అనిపించడం లేదు, ఇంకో 4 రోజులు ఉందాము అని అన్నాడు సూర్య. అదేంటి అలా అంటావు, ఇక్కడ ఉంటే ఖాళీగా కూర్చోవాలి, డబ్బులు ఎలా వస్తాయి మనకి, అక్కడ అయితే పని ఉంటుంది, ఎప్పటికైనా వెళ్లాల్సిందే కదా, ఇప్పటికే నెల రోజులు ఖాళీగా ఉన్నాము అని అంది భూమి. ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు, ఊర్లో వరి కోతల సమయం వచ్చింది. మన పొలం పండకపోయినా చుట్టుపక్కల పొలాలు పండాయి కదా, అక్కడికి కూలీకి వెళ్ళొచ్చు. బస్తీలో పనిచేసిన దానికంటే తక్కువ ఏమీ రాదు, ఇక్కడ ఖర్చు కూడా తక్కువ అన్నాడు సూర్య. ఏంటి నువ్వు వరి కోతలకు కూడా వెళ్తావా అని అడిగింది భూమి. నాకు చిన్నప్పటి నుండే అలవాటు, అమ్మ కూడా వెళ్తుంది, ఇప్పుడు నువ్వు కూడా ఉన్నావు, ముగ్గురం కలిసి పనిచేసుకుంటే ఇక్కడ ఒక ఏముంది చెప్పు అన్నాడు. సూర్య మాటలతో గతుక్కుమంది భూమి. నాకు ఈ వ్యవసాయానికి సంబంధించిన పనులేవీ రావు, ఒకేసారి కోతలు అంటున్నావు, నేను చేయలేనేమో అని అంది భూమి. పనిచేసే వాళ్ళంతా పుట్టగానే నేర్చుకున్నారా ఏంటి, చేస్తుంటే అదే వస్తుంది అన్నాడు సూర్య. ఇక ఏమీ మాట్లాడలేకపోయింది భూమి. కానీ తండ్రిపై మనసు లాగుతూ ఉంది. ఇంకొన్నాళ్ళు ఎదురు చూస్తే అక్కడికి వెళ్ళొచ్చు అని ఆశగా ప్రతిరోజు గడుపుతూ వచ్చింది. చివరికి తన ఆశను నిరాశను చేశాడు సూర్య. కోటయ్య కూడా సూర్య వాళ్ళు ఎప్పుడెప్పుడు బస్తీకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకొక వారం రోజులు గడిచిపోయాయి. వాళ్ళు బస్తీకి రాకపోవడంతో ఒకరోజు ఫోన్ చేశాడు కోటయ్య. బస్తీలో ఉన్నట్లుగానే సూర్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక కిరాణా కొట్టులో కూడా ల్యాండ్ ఫోన్ ఉంటుంది. అక్కడికి ఫోన్ చేసి ముందు సమాచారం అందిస్తే వాళ్ళు పిలిపించి పెడతారు. అలా అక్కడికి ఫోన్ చేసి భూమిని పిలవమని చెప్పాడు కోటయ్య. తండ్రి నుండి ఫోన్ అనగానే సంబరంగా అక్కడికి చేరుకుంది భూమి. వెనకాలే సూర్య కూడా అక్కడికి వచ్చాడు. సూర్య లేకపోతే తండ్రితో ఇంకొంచెం ఎక్కువగా మాట్లాడొచ్చు అనుకుని ఆశపడిన భూమికి సూర్య తన వెనకే రావడం కొంచెం నిరుత్సాహాన్ని కలిగించింది. తండ్రి ఫోన్ చేశాడు. ఫోన్ ఎత్తింది భూమి. ఎలా ఉన్నావమ్మా అని అడిగాడు కోటయ్య. బాగున్నాను అంది భూమి. బస్తీకి రావడం లేదా? నెల గడిచాక పంపిస్తామని మీ అత్త చెప్పింది అని అసలు విషయంలోకి వచ్చాడు కోటయ్య.
పక్కనే ఉన్న సూర్యని చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక, మీ అల్లుడు పక్కనే ఉన్నాడు నానా, మాట్లాడు అంటూ సూర్య చేతిలో ఫోన్ పెట్టింది భూమి. సూర్యని కుశల ప్రశ్నలు అడిగి, ఏం బాబు బస్తీకి రావడం లేదా అని అన్నాడు కోటయ్య. లేదు మామయ్య, ఇప్పుడు ఇక్కడ సీజన్, చాలా పని దొరుకుతుంది, అక్కడికంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు, ఈ సీజన్ అయిపోయాక వస్తాము అని చెప్పాడు సూర్య. ఎందుకో కోటయ్యలో కూడా నిరుత్సాహం, అంతకు మించి ఎక్కువగా అడగలేకపోయాడు. నాన్న, నేను అక్కడికి వస్తాను, నువ్వే నీ అల్లుణ్ణి ఎలాగైనా ఒప్పించు అని చెప్పాలని భూమికి ఉన్నా సూర్య ముందు అసలు ఆ విషయం చెప్పలేకపోయింది. ఊర్లో పొలం పనులు మొదలయ్యాయి. కనకమ్మ భూమిని తన వెంట తీసుకువెళ్ళి ఒక్కొక్క పని నేర్పించడం మొదలుపెట్టింది. అసలు అలవాటు లేని పని కావడంతో చేతులు బొబ్బలు వస్తున్నాయి భూమికి. ఎప్పుడు చూసినా తను అత్త మాత్రమే ఉంటున్నారు. సూర్య ఏ పనికి వెళ్ళినట్లుగా కనిపించడం లేదు భూమికి. సాయంత్రం కాగానే కోడలివి తనవి కూలి డబ్బులు తీసుకుని ఇంటికి వచ్చిన కనకమ్మ తన డబ్బులు పక్కకు దాచుకుని భూమి డబ్బులు ఇంటి ఖర్చుల కోసం అని చెప్పింది. భూమి అదేంటి అత్తయ్య అంటూ అడగలేకపోయింది. 4 రోజులు గడిచిపోయాయి. సూర్య ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నాడో ఏమీ అర్థం కావడం లేదు భూమికి. తన కూలీ డబ్బులని ఇంటి ఖర్చుల కోసం వాడుతూ మిగిలిన డబ్బులు ఒక డబ్బాలో దాచి ఉంచుతూ ఉంది కనకమ్మ. 4 రోజులు పోయాక ఒకరోజు ఆ డబ్బాలో చూస్తే డబ్బులు లేవు. భూమిని పిలిచి అడిగింది కనకమ్మ, డబ్బులు ఏం చేశావు? నేను దాచుకుంటున్నానని నువ్వు కూడా దాచుకుంటున్నావా అంటూ. అయ్యో అదేం లేదు అత్తమ్మ, అసలు నేను తీసుకోలేదు, నా డబ్బులు కూడా నువ్వే తీసుకొస్తున్నావు కదా, నేను అవి చూడనే లేదు అని అంది భూమి. నాతో పోటీ పెట్టుకోకు భూమి, నేను ముసలిదాన్ని అయిపోయాను, నన్ను కాపాడవలసిన బాధ్యత మీది. నేను సంపాదించుకున్న డబ్బు నా సొంత ఖర్చుల కోసం ఉపయోగించుకుంటా. ఈ ఇంటి ఖర్చులు అన్ని చూసుకోవాల్సింది నీ భర్తనే, నీ భర్త అంటే నువ్వు కూడా. డబ్బులు ఎక్కడ పెట్టావో ముందు ఇచ్చేయి అని అంది కనకమ్మ. కొనసాగుతుంది. అసలు స్వరూపం బయటపడిపోతుందా అంటే ఆ ఊర్లో ఆవిడ చెప్పిన విషయాలే నిజమని అనుకుంటున్నారా? ఏమో, ముందు ముందు కథలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.